వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ, దేవునికి సమస్త ఘనత కలుగునుగాక. అనుదిన వాగ్దానం దేవుడు నీకు నాకు మనందరికీ కూడా ప్రతిరోజు ఆయన కృప వలన మనం పొందుకుంటున్నాం. కాబట్టి వాక్యం అనేది మన జీవితంలో చాలా అవసరం. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని జయించాలన్నా, ఈ లోకంలో ఒక యథార్థమైన పరిశుద్ధమైన జీవితం జీవించాలంటే దేవుని వాక్యమే మనకు ధైర్యాన్ని పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. కాబట్టి దేవుడు ప్రతిరోజు కూడా తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. సమస్త మహిమ దేవునికి చెల్లునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంన దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ముప్పై ఒకటో కీర్తన ఏడో వచనములో, నీవు నా బాధను దృష్టించి ఉన్నావు అంటున్నాడు దావీదు. దావీదు అంటున్నాడు, అయ్యా నీవు నా బాధని దృష్టించి ఉన్నావు అంటున్నాడు. ఈరోజు తల్లిదండ్రుల యొక్క బాధ పిల్లలకు అర్థం కాదు కదండి. భార్య బాధ భర్తకు అర్థం కాదు, భర్త బాధ భార్యకు అర్థం కాదు, స్నేహితులు అర్థం చేసుకోలేరు, తోబుట్టులు అర్థం చేసుకోలేరు. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మన బాధ ఇతరులకు అర్థం కాకపోవచ్చు. కానీ దేవుడు తన వాక్యం ద్వారా ఈరోజు మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, దావీదు ఏమంటున్నాడంటే, దేవుడు నా బాధని దృష్టించి ఉన్నాడు, అంటే నా బాధ దేవుడు చూస్తున్నాడు అంటున్నాడు దావీదు. అవును దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఏ బాధలో ఉన్నావు? మానసికమైన ఒత్తిడి అనుభవిస్తున్నావా? శరీరంలో ఆరోగ్యం లేదా? లేదంటే కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లంతో కృంగిపోయి వాక్యాన్ని వింటున్నావా? లేదంటే ఏజ్ పైబడుతుంది, నా వివాహం జరగట్లేదు అనుకుంటున్నావా? చాలా సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తున్నాను, అనేక మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను, వైద్యుల దగ్గరికి వెళ్ళాను, కానీ ఏమాత్రం కూడా నా గర్భము అంటే మూయబడింది కానీ తెరవబడట్లేదు. ఇలా నీ బాధకు అంటే మీరు అనుభవిస్తున్న మీ బాధకు ఎన్నో కారణాలు, ఎంతో బాధతో మీరు ఉండొచ్చు. అయితే ఆ రోజు దావీదును దృష్టించిన దేవుడు ఈరోజు నీ పైన కూడా తన దృష్టి నిలుపబోతున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను దృష్టించాడు అంటే నిన్ను ఫలింపజేయబోతున్నాడు. నీ యొక్క జీవితాన్ని ఆయన ఆశీర్వదించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో అనేక మందిని మనం చూసినప్పుడు దేవుడు వారిని దృష్టించినప్పుడు, అంటే దేవుడు వారిని చూసినప్పుడు వారి పరిస్థితులు మారిపోయాయి. వారి దుఃఖము ఉల్లాసంగా మారిపోయింది. వారి యొక్క నిట్టూర్పు తుడవబడ్డారు. అనాథులుగా, ఒంటరి వారిగా, పిరికి వారిగా భయపడుతున్నప్పుడు ఆయన వారి పైన దృష్టి నిలిపినప్పుడు వారు ధైర్యంగా ఆశ్చర్య కార్యాలు వారి జీవితాల్లో ధైర్యమునిచ్చాడు. ఆశ్చర్య కార్యాలు దేవుడు చేశాడు. ఈరోజు నువ్వు బాధపడుతూ ఉండొచ్చు. నీ బాధ ఎవ్వరికి అర్థం కావట్లేదా? అయినా నువ్వు భయపడొద్దు. నీవు దేవుని నమ్మావా? ఆయన యందు విశ్వాసం ఉంచావా? నీ బాధలన్నిటిలో నుండి కూడా ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. నీ ప్రాణమునకు నెమ్మదిని దయచేయబోతున్నాడు. ఆయన కృప ద్వారా ఇవి నీ జీవితంలో సాధ్యం కాబోతున్నాయి. కాబట్టి ఈ సమయమున మోకరించి, దేవా ఇదిగో నా నా బాధ నీకు అర్థమైందయ్యా, నా ఒత్తిడి, నా యొక్క బలహీనత, నా వ్యాధి, నా సమస్య నువ్వు చూస్తున్నావు అయ్యా, నువ్వు చూస్తున్నావు అంటే నువ్వు నన్ను విడిపించబోతున్నావు అని దేవుని సన్నిధిలో చిన్న ప్రార్థన చేసుకొని మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఎంతమంది బిడ్డలైతే అయ్యా ఇదిగో దేవుడు నాతోనే మాట్లాడాడు, నా బాధ ఆయనకు తెలుసు అని అయ్యా ఈరోజు వారి ప్రార్థన చేస్తున్నైనా నీ సన్నిధిలో వారు మొరపెడుతుండగా వారి ప్రార్థన మీరు ఆలకించి దేవా వారి బాధలన్నిటిలో నుండి మీరు విడిపించండి. ఎందుకంటే దావీదు అంటున్నాడు, దేవుడు నా బాధను దృష్టించి ఉన్నాడు అంటున్నాడు. దావీదు రాజు, అయ్యా రాజు అయి ఉన్న దావీదే నిన్ను ఆశ్రయిస్తున్నాడు, నీ సహాయం కోరుకుంటున్నాడు. ఈరోజు నీ బిడ్డల పరిస్థితి ఏంటో, నీ బిడ్డలు ఏ ఎలాంటి వాటిని వారు ఎదుర్కొంటున్నారో, కృంగిపోయారో నీకు సమస్తం తెలుసు తండ్రి. నీ బిడ్డల్ని మీరు దృష్టించి ఉండగా వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించి వారిని విడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.